సంఘమునకు క్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ వారపు సంఘ ప్రకటనలు తెలుసుకుందాం. 42వ జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు 2026 జనవరి 12 నుంచి 16వ తేదీ వరకు మరి తరగతులు నిర్వహించబడతాయి. మరి గతంలో ఏ రీతిగా అయితే మరి సిలబస్ సంబంధించిన తరగతులు, అదేవిధంగా జనరల్కి సంబంధించిన తరగతులు మరి ఏర్పాటు చేయబడతాయి. మరి సాయంత్రం మరి బహిరంగ సభ నిర్వహించబడుతుంది కనుక మరి అనేకులు మరి ఈ లేఖనాల పరిశోధన సదస్సుకు మరి సిద్ధపడి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. మరి 17వ తేదీ పరీక్ష నిర్వహించబడుతుంది కనుక పరీక్ష రాసే విద్యార్థిని విద్యార్థులు మరి సిద్ధపడగలరు. అదేవిధంగా మరి సెమినార్కు వచ్చే మరి వేలాది మందికి మరి పరిచర్య జరిగించవలసిన అవసరత, బాధ్యత మరి ఆయా కళాశాలల ప్రిన్సిపాల్స్, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్సు మరి ప్రతి సంవత్సరం మరి వారు తీసుకుంటున్నారు. మరి ఈ సంవత్సరం కూడా అదే రీతిలో మరి మీ విద్యార్థులు, అదేవిధంగా ప్రిన్సిపాల్స్, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్సు మరి అందరూ కలిసి మరి ఆయా విభాగాలలో మరి పని చేయుటకు మరి సిద్ధపడి రావాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి సెమినార్ తేదీకి అనగా జనవరి 12వ తేదీకి మరి 2 రోజుల ముందు అనగా 10వ తేదీ రావాల్సి ఉంటుంది మరి ప్రిన్సిపల్స్ అంతా. అదేవిధంగా మరి సెమినార్ ముగిసిన అనంతరం 2 రోజులు మరి ఎక్స్ట్రాగా ఉండి మరి పని మొత్తం మరి పూర్తి చేసి వెళ్ళవలసి ఉంది కనుక మరి ఆ రీతిగా మరి మీ యొక్క రిజర్వేషన్స్ని ప్రయాణమునకు మరి సిద్ధపడగలరని మరి ముందుగానే మరి ప్రకటన తెలియజేస్తున్నాం. అదేవిధంగా.